ఇండియా పాకిస్తాన్ మధ్య హై టెన్షన్ కొనసాగుతోంది. వరుసగా ఐదో రోజు LOC వెంబడి కాల్పులకు తెగబడింది పాక్. కుప్వారా, బారాముల్లా జిల్లాలకు ఎదురుగా ఉన్న ప్రాంతాల్లో ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఫైరింగ్ చేసింది పాక్ సైన్యం. అలాగే అఖ్నూరు సెక్టార్లో నియంత్రణ రేఖ వెంబడి చిన్న ఆయుధాలతో కాల్పులు జరిపింది. పాక్ కుట్రలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్లు చెప్పింది ఇండియన్ ఆర్మీ. దాయాది దేశం రెచ్చగొట్టే చర్యలకు ధీటైన జవాబిచ్చినట్టు తెలిపింది భారత సైన్యం. పహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత మరో కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. కాశ్మీర్ లోయలో ఉన్న మొత్తం ఎనభై ఏడు ప్రదేశాల్లోని నలభై ఎనిమిది టూరిస్ట్ ప్రాంతాలు మూసివేస్తున్నట్టు ప్రకటించింది. మిగతా ప్రాంతాల్లో సాయుధ బలగాలతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేస్తోంది. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో ట్రెక్కింగ్ను నిలిపేస్తున్న నిలిపేస్తున్నామని తెలిపింది ప్రభుత్వం. ఉగ్రవాదులు ట్రెక్కింగ్ ముసుగులో చొరబడే అవకాశం ఉందని తెలిపింది కేంద్రం. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాక్ సరిహద్దులపై స్పెషల్ ఫోకస్ పెట్టింది భారత్. ఇప్పటికే ఢిల్లీలో ప్రధాని మోదీతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, సిడిఎస్ అనిల్ చౌహాన్ భేటీ అయ్యారు. భారత సరిహద్దుల్లో ఉద్రిక్తతలు, త్రివిధ దళాల సన్నద్ధతపై వివరించారు. మరోవైపు పార్లమెంటరీ డిఫెన్స్ స్టాండింగ్ కమిటీ సమావేశమైంది. Standing committee chairman Radhamohan Singh, L O P Rahul Gandhi సహా ముఖ్య నేతలు హాజరయ్యారు. LOC వెంట తాజా పరిస్థితులు, దేశ రక్షణ, పాక్పై ఆంక్షలు సహా పలు అంశాలపై చర్చించారు నేతలు.